Hi hello friends, ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఎంతో ఎమ్మి ఎమ్మి గోంగూర పచ్చిరొయ్యలు, అట్లానే కొంచెం ఎండు రొయ్యలు, ఒక 2-3 స్పూన్స్ ఎండు రొయ్యలు. అసలు నిజంగా ఎండు రొయ్యల్ని ఇష్టపడని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు ఈ కర్రీ. ట్రస్ట్ మీ, నిజంగా చెప్తున్నాను. ఒక్కసారి మీరు చేసుకుని, మీరు ఏ విధంగా చేసుకుంటున్నారో అలా కాకుండా ఒక్కసారి దీనిలాగా ట్రై చేయండి. మీరు నిజంగా ఒక మంచి ఎక్స్పీరియన్స్, ఒక మంచి ఫుడ్ని అయితే మిస్ అవుతారు ఇట్లా ట్రై చేయకపోతే. ఒకే ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి. ఫస్ట్గా ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుని, నేను 2 కట్టలు గోంగూర తీసుకున్నాను. దానికి గాను ఒక 1 కప్ ఆఫ్ ఆనియన్స్ వేసుకోవాలి. అట్లనే అందులో ఒక 2 to 3 పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. అది కూడా మీ కారం బట్టి చూసుకుని వేసుకోండి. అందులోనే సాల్ట్, ఇంకా చిల్లీ పౌడర్, అట్లనే పసుపు అన్నీ వేసుకోవాలన్నమాట. ఈ పులుపు కూరలకి ఏంటి అంటే మనం కొంచెం కారం తగ్గించుకుని పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాము అంటే నిజంగా ఆ రుచే వేరుగా ఉంటుంది. గోంగూర కానీ, చింత చిగురు కానీ, అట్లనే మామిడికాయ కానీ, చింతకాయలు కానీ, వీటన్నిటిలో కూడా కొంచెం కారం తక్కువ వేసుకుని పచ్చిమిర్చి కారం వేసుకుంటే ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను. ఒక్కసారి ఎవరైనా కారం వేసుకునే వాళ్ళు ఉంటే పచ్చిమిర్చి ట్రై చేయండి, నిజంగా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకున్న తర్వాత గోంగూర అయితే ఇట్లా ఉడికిపోతూ ఉంటుంది అనమాట. మొత్తం వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచుకోవాలి మనం. సో ఒక్కసారి మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి, ఎందుకంటే ఒక్కొక్కసారి మధ్యలో అంటే మనం మర్చిపోయినా ఏదైనా చేసినా అడుగంటుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కదా. అందుకని కొంచెం ఒక్కొక్కసారి మధ్య మధ్యలో మీరు కదుపుతూ ఉంటే చూస్తూ ఉండండి. వాటర్ స్లో స్లోగా ఇంకిపోతుంది. మీరు చూసారంటే ఎంతో లేదు, ఇంకొక 5 to 10 మినిట్స్లో వాటర్ అంతా పోతుంది అనమాట. ఎప్పుడు కూడా ఏ కర్రీనైనా సిమ్లో ఉడకపెట్టుకోండి, సిమ్లో కుక్ చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. చాలామంది హైలో పెట్టేసుకుని ఫాస్ట్గా అయిపోద్ది అని చెప్పి వెంట వెంటనే చేసేస్తారు. అట్లా మాత్రం చేయొద్దు, నేను చెప్తున్నాను. సిమ్లో ఉడకపెట్టుకున్నంత టేస్ట్ నిజంగా దేనికి రాదండి. మీరు నన్ను ట్రస్ట్ చేయాల్సిందే ఈ విషయంలో నిజంగా. చూడండి, మొత్తం వాటర్ అంతా పోయిందనమాట. ఇప్పుడు మనం దీన్ని ఒక వైపుకి తీసి పెట్టేసుకుని ఇంకొక కడాయిలో మనం ఒక 3 to 4 tablespoons of oil వేసుకోండి. పులుపు కూరలకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. సో జస్ట్ తాలింపులా పెడతాం అనమాట. నిజంగా అదిరిపోతుంది టేస్ట్. నేనైతే పప్పు నూనె వాడానండి, అందుకే కొంచెం నురగ నురగ వస్తుంది. కొంచెం చితక్కొట్టుకున్న వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, అట్లనే అందులోనే కొంచెం ఆవాలు, ఇవన్నీ ఫ్రై అవుతూ ఉండాలన్నమాట, ఒకదాని తర్వాత ఒకటి. జీలకర్ర మీరు వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకుంటే సరిపోతుంది. నేను చెప్పిన కొలతలతో అట్లనే చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. మినప్పప్పు, తొక్క మినప్పప్పు ఉంటే అది ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది అదైతే నిజంగా. సో ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలన్నమాట, అంటే మాడిపోకుండా చూసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం నెక్స్ట్ ఏం చేయాలి అంటే, నేను ఆల్రెడీ చెప్పాను కదా కొంచెం ఎండు రొయ్యలను కూడా వేసుకుంటాము అని చెప్పి. సో ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి ఎండు రొయ్యలు వేసుకుంటాం అనమాట. ఇవి ఎట్లా అంటే ముందే మనం హాట్ వాటర్లో వాటిని బాగా నానబెట్టో లేకపోతే క్లీన్ చేసో ఉంచుకోవాలన్నమాట. ఎందుకంటే ఎండు రొయ్యల్లోని ఎండు చేపల్లోని చాలా ఎక్కువ మట్టి అయితే ఉంటుంది. అలాగనే మనం ఆ మట్టి అంతా పోగొడతాని కొంచెం హాట్ వాటర్లో వేసి క్లీన్ చేసుకుని ఉంచుకోవాలన్నమాట. అవి కొంచెం క్రిస్ప్ క్రిస్ప్ అవుతాయి. అప్పుడు మనం మామూలు రొయ్యలను అయితే వేసుకోవాలి. నేనైతే ముందే రొయ్యల్ని ఆగలేసేసుకున్న రొయ్యల్ని ఫ్రై చేస్తున్నాను. మీరు డైరెక్ట్గా అప్పటికప్పుడు రొయ్యలు తెచ్చుకున్నారు అంటే ముందు ఒక 10 మినిట్స్ ముందు కొంచెం రొయ్యల్ని అయితే ఫ్రై చేసేసుకొని ఉంచుకోండి. కొంచెం ఉప్పు కారం వేసుకుని ఫ్రై చేసేసుకుంటే, ఉడకపెట్టేసుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయ్యాక మనం ముందుగా ఉడకపెట్టుకున్న గోంగూర అయితే ఉంది కదా, చాలామంది మిక్సీ పెట్టి వేస్తారు. అట్లా మిక్సీ పెట్టి వేయొద్దండి, నిజంగా చెప్తున్నాను, ఇలాగే వేయండి. ఆ ఆనియన్స్ ఉన్నాయి చూసారా, పులుపు కూరల్లో ఆనియన్ ముక్కలు తగిలితే ఉంటుందబ్బా, ఆ రుచే వేరు. నిజంగా ఆనియన్స్ అలా పంటికి తగులుతూ ఉండాలి. జనరల్గా ఆనియన్స్ వేగకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవి ఇవి వస్తాయంటారు కదా, మనం ఇందులో ఉడకపెట్టేసాము ఆల్రెడీ. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రావు మనకు. అట్లా ఆనియన్స్ కనిపిస్తూ ఉంటేనే కర్రీ అనేది చాలా టేస్టీగా అట్లనే చాలా చూస్తానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి అంతే, ఎంతో ఈజీ అయిన గోంగూర పచ్చిరొయ్యలు అట్లనే ఎండు రొయ్యలు కూడా కర్రీ రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి, నిజంగా అద్భుతంగా ఉంటుంది. నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎవరైనా ట్రై చేస్తే. Thanks for watching our video.